రచయిత చందన గారు. కథ devil sir you are mine part thirty six. కథలోకి వెళ్దామా? Thanks అని ఆనందంగా జెస్సీని హక్ చేసుకొని, కంగ్రాట్స్ రా, అసలు ఇదంతా ఎలా జరిగింది? వన్ వీక్ నుంచి నీకు కాల్ చేస్తున్నాను, నువ్వు అసలు లిఫ్ట్ చేయలేదు. నిన్ను సడన్గా మీ మ్యారేజ్ పిక్ వాట్సాప్లో వచ్చింది, I can't believe that అని ఎగ్జైట్ అవుతుంది జాను. జెస్సీ చిన్నగా నవ్వుతుంది తప్ప ఏం మాట్లాడదు. పక్కనే ఉన్న స్వప్న కూడా జెస్సీ అని హక్ చేసుకొని, మన బీస్ట్ సార్కి వైఫ్ అయ్యావు ఎలానే అని అంటుంది. అంతా విధిరాత, నేను ఇలా బుక్ అయ్యి మటాస్ అయ్యాను అని గొంతు మీద చేతిని కట్ చేసుకునే పొజిషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది జెస్సీ. రియాజ్ చేసుకుని గొంతు కోసుకున్నా అని అర్థం. అలా అనగానే ఫ్రెండ్స్ ఇద్దరు నవ్వుతారు. జెస్సీలో అల్లరి బయటికి రావడంతో అదంతా తన పీసీలో చూస్తున్న రియాజ్లో చిన్న స్మైల్ వచ్చింది. నువ్వు నార్మల్ అవ్వాలి అనుకుని స్వప్నకి జాను ఆర్డర్ చేసిన వర్క్ వేరే వాళ్ళకి ఇస్తాడు. ముగ్గురు ఫ్రెండ్స్ క్యాంటీన్లో సెటిల్ అవ్వాలని ప్యూన్ వచ్చి వాళ్ళకి విషయం చెప్పగానే ముగ్గురు ఆనందంగా చిన్నగా అరుస్తారు. జెస్సీ తన ఫోన్ నుంచి రియాజ్కు thanks అనే మెసేజ్ చేస్తుంది. వర్క్ ఆపేసి పదండి, మీకు ట్రీట్ ఇస్తాను అని అంటుంది జెస్సీ. రే రాజుగా నువ్వురా అని అంటుంది ప్యూన్ని. నేనెందుకు మేడం అని అంటాడు. ఏంట్రోయ్ సడన్గా మేడం అని రెస్పెక్ట్ యాడ్ చేశావు, ఏంటమ్మా ఏంటి సంగతులు? నేను నీ ప్యూర్ సోల్ చెల్లిని కదరా, పర్లేదురా బావకు నేను చెప్తాను అని అంటుంది జెస్సీ. రోడ్డు మీద ఏ దిక్కు లేని జెస్సీని కన్నీళ్లతో ఒంటరిగా రోడ్డు మీద అనాథల దుఃఖంతో ఉన్న జెస్సీని అన్నల హక్కును చేర్చుకుని రియాజ్ ఆఫీసుకి తీసుకువచ్చి జాబ్ ఇప్పించాడు రాజు. అందుకే అతనంటే ఎక్కడా లేని అభిమానం. చిన్న పరిచయంతో సొంత అన్నలా మారాడు. రియాజ్కి కూడా ప్యూన్ రాజు అంటే అందుకే అభిమానం ఉండడానికి రీజన్ జెస్సీని సేవ్ చేశాడు అని. ఇప్పటికీ తన కోసం ఏమైనా చేస్తాడు అన్న నమ్మకంతో రాజుని ఓన్ చేసుకున్నాడు. అది బంగారం. సరే అని నసుగుతుంటే రా క్యాంటీన్లో అయినా సర్వ్ చేయాలి కదా అన్న వచ్చాయని అంటుంది జెస్సీ. ఓకే చెల్లై అని వీళ్ళనే ఫాలో అవుతాడు రాజు. మిగతా వాళ్ళకు జలసీగా ఉంటుంది. జెస్సీ అంటేనే వార్వలేరు. ఆమంటే ఒకలాంటి బ్యాడ్ ఇంప్రెషన్, అందుకే దూరం పెట్టారు. బట్ ఇప్పుడు తనే తమ బాస్ పెళ్ళమయ్యింది. బయటకు చూపించకపోయినా లోపల మాత్రం చాలామందికి కాలుతుంది. అందరూ క్యాంటీన్లో సెటిల్ అయితే చోటు కమ్ అని పిలుస్తుంది. చోటు అంటే జెస్సీకి చాలా చాలా ఇష్టం. అతను తమ్ముడిలా, పైగా పెద్ద క్రికెటర్ అవ్వాలని డే అండ్ నైట్ కష్టపడుతుంటాడు. జెస్సీకి కూడా క్రికెట్ అంటే చాలా ఇష్టం కదా. మహారాణిలా ఉన్న జెస్సీని చూసి హాయ్ అక్క అని దగ్గరికి వస్తాడు ఆనందంగా. తల మీద చెయ్యి పెట్టి ఎలా ఉన్నావు అని అంటుంది జెస్సీ. అక్క నువ్వు సారీ మేడం, ఇప్పుడు మీరు నా మేడం అని అంటాడు చేతులు కట్టుకొని. తల మీద ఒక్కటి పీకి, నేను మీ జెస్సీ అక్కనే కోతి, అల్లరి అక్కనే, అలాగే ట్రీట్ చేయి అని అంటుంది. పీసీలో జెస్సీని చూసి నవ్వుతాడు రియాజ్. ఆమెలో అల్లరి చాలా నచ్చుతుంది. చోటు డౌట్గా చూస్తుంటే, రేయ్ అక్క అని పిలువు, మన డెవిల్ బాస్పై సెటర్లు వేద్దాం అని అంటుంది జెస్సీ. చోటు అండ్ మిగతా వారు నవ్వుతారు. రియాజ్ కోపంగా చూసి ఒక్కటి పీకుతాడు. మామూలుగా లేదే, సింగిల్గా నాకు దొరుకుతావు కదా అప్పుడు చెప్తాను. రెండు నిమిషాలు చూసి నీలో ఈ అల్లరి బయటకు రావాలి జెస్సీ అని అనుకుంటాడు. చోటు అదే స్మైల్ మెయింటైన్ చేసి పో మనందరికీ ఆర్డర్ తీసుకురా అని అంటుంది. కాదు కాదు అరుస్తుంది జెస్సీ. రాజ్, స్వప్న, జాను, జెస్సీ ఎదురెదురుగా కూర్చుంటారు. ఏంటి ఎలా జరిగింది అని క్యూరియాసిటీది అడిగితే అదో దీనగాన అంటుంది డామాట్రిక్గా. పర్లేదు చెప్పవే అంటారు. ఓకే అని కాసేపు గాలిలో చూసి వన్ వీక్ బ్యాక్ సడన్గా ఇంటికి వచ్చాడు. ఎవరు అని ముగ్గురు అడుగుతుంటే చోటు కూడా వాళ్ళతో జాయిన్ అవుతాడు. ఇంకెవరే మన డెవిల్ వచ్చాడు అని అంటుంది. వాట్ అని అదిరిపడి పడతారు ఆ నలుగురు. యా మా ఇంటికి వచ్చి అంత చిన్న ఇంట్లో మూలన ఉన్న చైర్ లాక్కొని కూర్చొని Jessie I love you, I want you, please marry me అని అడుక్కున్నాడు. హా అని అందరూ నోర్లు తెరుచుకున్నారు. వాటర్ తాగుతూ పీసీలో చూసిన రియాజ్కు పొలమారుతుంది. మన ఇంట్లో బిందాస్గా ఉంటే ఆయన ఆఫీసులో బాస్, మనం ఇంట్లో మనమే బాస్, అందుకే అస్సలు భయపడలేదు. మీకు ఇష్టం ఉంటే సరిపోదు, నాకు ఉండొద్దు అని అన్నాను యాటిట్యూడ్ చూపెడుతూ. మీరు బయట బాస్, ఇక్కడ కాదు అంటే కోపంగా చూశాడు రియాజ్. అవునా, అక్కడ కూడా బెదిరించాడా ఎగ్జైట్ అవుతూ అడుగుతారు. రియాజ్కు వాళ్ళు నవ్వుతుంటే ఎక్కువగా కోపం వస్తుంది. చనువు ఇస్తే నెత్తికి కూర్చొని సాల్సా చేస్తుంది. తీస్తా, నాలోని రొమాంటిక్ బీస్ట్ని బయటికి తీస్తా, తీసి టార్చర్ ఏంటో చూపెడతాను అని అనుకుంటాడు మనసులో. లేదే మనం ఎందుకు భయపడతాం, భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ నాది. ఏయ్ అది మహేష్ బాబునే అని జాను అంటే చుప్, ఇక్కడ ఆయనకి మహేష్ బాబు చెల్లినే, సో మేమేం ఎవరికి భయపడం. అవును సరే నెక్స్ట్ ఏం జరుగుతుందో చెప్పు. నేను వినను, వద్దు, మీరంటే నాకు నచ్చరు అని చాలా ధైర్యంగా ఆయన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చెప్పాను. అవునా అంటూ నోర్లు బా బావిర్లా కప్పల్లా తెరిచి ఆ తర్వాత ఏం జరిగింది అని అడుగుతారు. హా చివరకు కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడలేదు అని అంటుంది జెస్సీ. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.